Tinkil T V.
మాయల మైదానంలో మూడు మైత్రీ జంతువులు. ఒకప్పుడు చాలా పచ్చదనంతో నిండిన చిలకల అడవిలో మూడు మంచి స్నేహితులు ఉండేవాళ్లు. మున్నా కోతి కాస్త మూర్ఖుడు కాని చాలా ముద్దుగాడు, ఎప్పుడూ చప్పుడు చేస్తూ తిరుగుతాడు. టిన్ని పంది తినడమే జీవితం, ఆహారం అంటే ప్రాణం, జంక్ ఫుడ్ అంటే జన్మధ్యేయం. రాజా నక్క తెలివైన తలతో టీవీ షో లాంటి డైలాగులు మాట్లాడే వ్యంగ్య వ్యక్త చేయదు కాని చెప్పేవాడు. కథ మొదలైంది ఒక బోర్ డేలో. ఒకరోజు మున్నా కోతి చెట్టుపై కూర్చుని తన ఇన్స్టాగ్రామ్ రీళ్లను చూస్తున్నాడు.
ఈ మ్యూజిక్ తో నేను వాల్తేరులో దూకితే వైరల్ అవు.
టిన్నీ పంది పక్కన పండ్లు తింటూ నవ్వేసింది.
ఇక ఎలాగైనా ఫేమస్ అవ్వాలి. ఒక్కరేనా? మనం ముగ్గురు కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ ప్రారంభిద్దాం.
రాజా నక్క కళ్లజోడు పెట్టుకుని ప్రోగ్రాం చెప్పాడు. వీడియో అప్లోడ్ చేసిన మొదటి రోజు సున్నా వ్యూస్. రెండో రోజు అమ్మ దోమ ఒక లైక్ వేసింది. మూడో రోజు బాలు బల్లేలు అనే బుల్లితను సోప్ వాడే కప్ప వీడియోలో షేర్ చేశాడు. అప్పుడు వీడియో వైరల్ అయ్యింది. అడవిలో అంతా మాట్లాడుతున్నారు.
ఏమండి, మున్నా జారిపడిన షాట్ చూసారా? తిన్ని తిన్న మట్టి పాత్రలే ఎక్కువ బరువైన.
రాజా నక్క డైలాగ్ చెప్పింది కదా, నీ చేతిలో కెమెరా లేదు అంటే నువ్వు నటుడివే.
వాళ్ళ వీడియోలకి లైక్స్, కామెంట్లు వెల్లువలా వచ్చాయి. ఒక శనివారం మునిపల్లి అడవి నుంచి కింగ్ కోబ్రా వచ్చి,
ఓ సెల్ఫీ ఇస్తారా మున్నా బ్రదర్?
మున్నా కోతి స్టంట్ ఎక్స్పర్ట్ అయిపోయాడు. పైనుండి పిందెళ్లు వేయడం అనే ఛాలెంజ్ వైరల్ అయింది. టిన్నీ పంది food mukbang with fruity figs అనే సిరీస్ తీసింది. రాజా నక్క మోటివేషనల్ స్పీకర్.
నీకు నువ్వు తప్ప ఇంకెవ్వరూ బ్రేక్ ఇవ్వరు. బ్రేక్ వచ్చాకే బ్రేక్ఫాస్ట్.
ఛానల్ చివర్లో వాళ్ల ముగింపు డైలాగ్.
నక్కలాంటి లైక్ చేయండి, పందిలాంటి షేర్ చేయండి, కోతిలా నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. మేమే మీకు హాస్య హ్యాపీ హార్ట్ బీట్.
కథ ముగింపు. ఇప్పుడు వాళ్లకు బనానా బైటిస్, పిగ్గీ పాఫ్స్, నక్కింటాక్స్ అనే బ్రాండ్లు అడ్వర్టైజ్ ఇస్తున్నాయి. అడవి అంతా వాళ్ల ఫ్యాన్స్ తో నిండిపోయింది. అదే కాదు, ఇప్పుడు వాళ్లు ఒక సినిమా ప్లాన్ చేస్తున్నారు. జంతు జంక్షన్, అడవి నుండి అమెజాన్ ప్రైమ్ వరకు.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.